పార్టీ పుట్టి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. కేసీఆర్ పిలుపు మేరకు ఈరోజు చలో వరంగల్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందులో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేకపోయింది. ఈరోజు ఈ మీటింగ్కు ప్రజలు ఆ కాంగ్రెస్ ఏం పనులు చేస్తలేదని చెప్పి వేలాది మందిగా తరలి వెళ్తున్నారు. జై తెలంగాణ.
కేసీఆర్ గారు మరి ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించి ఎన్నో త్యాగాలు చేసి తెలంగాణను తెచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా ఇలా విజయోత్సవ సభ వరంగల్లో జరుపుకోవడం జరిగింది. ఆయన జాతిపిత అయిన కేసీఆర్ పిలుపు మేరకు ధర్మాజీపేట నుండి టీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున విజయవంత సభను విజయవంతం చేయుటకు అందరూ తరలి వెళ్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈరోజు వరంగల్ సభకు ధర్మాజీపేట గ్రామం నుంచి భారీ ఎత్తున ప్రజలు తరలి వెళ్తున్నాం. ఎందుకోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇంకా వేరే వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. వాళ్ళకి బుద్ధి చెప్పేటందుకే ధర్మాజీపేట గ్రామం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వెళ్తున్నామని తెలియజేస్తాం.
పార్టీ పుట్టి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. కేసీఆర్ పిలుపు మేరకు ఈరోజు చలో వరంగల్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందులో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేకపోయింది. ఈరోజు ఈ మీటింగ్కు ప్రజలు ఆ కాంగ్రెస్ ఏం పనులు చేస్తలేదని చెప్పి వేలాది మందిగా తరలి వెళ్తున్నారు. జై తెలంగాణ.
కేసీఆర్ గారు మరి ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించి ఎన్నో త్యాగాలు చేసి తెలంగాణను తెచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా ఇలా విజయోత్సవ సభ వరంగల్లో జరుపుకోవడం జరిగింది. ఆయన జాతిపిత అయిన కేసీఆర్ పిలుపు మేరకు ధర్మాజీపేట నుండి టీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున విజయవంత సభను విజయవంతం చేయుటకు.